Friends, this is Janu. మేమైతే ప్రతిదానికైతే లేట్ అయితే అనుకుంటున్నాము, కానీ ఇప్పుడైతే మేము ఫస్ట్ అయితే వెళ్ళాము. ఎందుకంటే మేమే డెకరేషన్ అయితే అంతా చేసుకోవాలి కదండి. ఎందుకు అంటున్నారు కదా, మా మామయ్య మీరు శ్రీమంత్ అని చెప్పాను కదండి, దానికోసం అయితే ఇది ఫుల్ వీడియో అండి. చూస్తున్నారు కదా, అన్నీ మనకైతే మేము అన్నీ తీసుకెళ్ళాం, కానీ అట్లా అరేంజ్ చేసుకోవాలి కదా అని అన్నీ ఇలా పెట్టి అయితే డెకరేషన్ వైజ్గా కూడా అన్నీ రెడీ చేసుకున్నాము.
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం.
అయితే ఇప్పుడు అన్నీ అయితే రెడీ చేసుకున్నాక తనకైతే మనము గాజులు, నెక్స్ట్ గంధం అయ్యి కూడా పెట్టుకొని అయితే ప్రతి ఒక్కరు అంటే ముత్తైదులు అంటాం కదండి, పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా అయితే తనకి ఆశీర్వాదం అయితే ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా, అందరూ కూడా అయితే సెల్ఫీస్ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. మాకు శ్రీమంత్ అనేది ఏంటంటే సరదాగా అయితే చేస్తున్నాము, బేబీ షవర్ అంటాం కదండి, అలానే నేను కూడా అయితే తీసుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో అయితే నచ్చుతుందని అయితే అనుకున్నాను. మన వీడియోస్ లైక్ చేసి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ అయితే నేను మీకు అయితే అందిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా తాంబూలం కూడా ఇచ్చుకోవడం వల్ల చాలా చల్లదనం కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి మా బాబు కూడా అయితే అందరూ స్వీట్ తినిపిస్తున్నారు, నేను స్వీట్ తినిపిస్తున్నా అయితే తనకి తనంటే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదండి.
రమున కాపాడే జనని జగమే నీ వశమై స్మరణే.
సీమంత ఫంక్షన్ అయితే చాలా సక్సెస్గా అయితే అయిపోయింది. చిన్నగా పెద్దగా అనుకోకుండా అయితే అన్నిటి విధాలుగా అయితే అయిపోయింది మాకు. నెక్స్ట్ వచ్చేసి మేము ఫొటోస్కి అయితే రెడీ అవుతున్నాం. అలానే ఈరోజు మా సీమంతం బేబీకి అయితే హ్యాపీ బర్త్డే అండి, రెండైతే కలిసి వచ్చినాయి. సో తనకి విషెస్ అయితే చెప్దాము.
Happy birthday to you. Happy birthday to dear one.
Birthday celebrations అయితే చాలా బాగా అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, కేక్ కటింగ్ కోసం అయితే అందరూ వెయిటింగ్. తననైతే కేక్ కటింగ్ చేయమని అయితే చాలా గోల అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదండి. అండ్ ఇప్పుడైతే మన హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే మళ్ళీ పాడుతున్నాం. హ్యాపీ బర్త్డే టు you అని అయితే మా పిల్లలు అయితే చాలా బాగా పాడుతూ అయితే పాడుతున్నారు. అలానే మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. నెక్స్ట్ మనమైతే ఈగర్లీ వెయిటింగ్ అండి పాప బాబు కోసం అయితే. సో మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ యొక్క విషెస్ కూడా మాకు చెప్పాలని అయితే అనుకుంటున్నాను. Thank you friends, and watch చేయండి మన వీడియోని.